ఘనంగా సీతారామ పల్లకి సేవ. మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలో అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవానికి అక్షంతలు పంచే కార్యక్రమంలో భాగంగా విశ్వ హిందూ పరిషత్ నాయకుల ఆధ్వర్యంలో శుక్రవారం చెన్నూరు పట్టణంలో పల్లకి సేవ నిర్వహించారు. అయ్యప్ప స్వామి ఆలయం నుంచి పట్టణ పురవీధుల నుండి పల్లకి సేవ చేపట్టారు. మహిళల కోలాటాలు, నృత్యాలతో, రామనామ స్మరణతో చెన్నూరు మారుమోగింది. ప్రతి గడప గడపకు సీతారాముని చిత్రపటం, అక్షతలు చేరే విధంగా కార్యాచరణ రూపొందించామని విశ్వ హిందూ పరిషత్ సభ్యులు పేర్కొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.